మహాభారతం 7వ అధ్యాయం. విదురుడు. మాండవ్య మహాముని మనోధైర్యాన్ని, గొప్ప జ్ఞానాన్ని కలిగి వేదవాదాంగాలు చదివాడు. ఆయన తపస్సుతో సత్యమే మాట్లాడుతూ జీవితాన్ని గడుపుతున్నాడు. పట్టణం వెలుపల అడవిలో కుటీరం నిర్మించుకుని అక్కడ నివసిస్తున్నాడు. ఆయన ఒకనాడు తన పర్ణశాల బయట చెట్టు కింద తపస్సు చేస్తున్నాడు. ఆ సమయంలో ఓ దొంగల గుంపు అడవి గుండా పరిగెడుతుంది. వారిని సైనికులు, ఉద్యోగులు తరుముతున్నారు. ఆ సమయంలో దొంగలు మాండవ్య మహాముని పర్ణశాల చూశారు. దాక్కోవడానికి అనువుగా ఉందని భావించారు. పర్ణశాలలోకి వచ్చి దొంగ సొత్తును ఓ మూల పెట్టి దాక్కున్నారు. ఇంతలో వారిని తరుముతూ వస్తున్న ప్రధానోద్యోగి తపస్సులో ఉన్న మాండవ్యుణ్ణి కఠినంగా ప్రశ్నించాడు. దొంగలు ఈ పక్కగా వెళ్ళడం చూసావా? వారు ఎక్కడికి వెళ్ళారు? త్వరగా చెప్పు, మేము వారిని వెంటాడి పట్టుకోవాలని అన్నారు. మాండవ్య మహాముని మౌనముద్ర దాల్చి ఉన్నాడు. సమాధానం రాకపోవడంతో రాజోద్యోగి మళ్ళీ కఠినంగా ప్రశ్నించాడు. మాండవ్యుడు తపస్సులో లీనమై తన ఎదుటి ఏమి జరుగుతుందో గ్రహించకుండా ఉన్నాడు. ఈలోగా కొంతమంది ఉద్యోగులు ఆశ్రమంలో వెతుకుతూ ఆశ్రమంలో ఓ మూలనున్న దొంగ సొత్తును కనుక్కున్నారు. ఈ బ్రాహ్మణుడు మౌనం వహించి మునీశ్వరులు ఎందుకు దండిస్తున్నాడో నాకు బోధపడింది. వీడు నిజంగా దొంగల నాయకుడే అనుకుని తన అనుచరులను సొత్తు వద్ద కాపలా ఉంచి రాజు వద్దకు వెళ్ళాడు. అడవిలో మాండవ్యముని దొంగ సొత్తుతో పట్టుబడ్డాడని ఫిర్యాదు చేశాడు. రాజు ఇది విని ప్రపంచాన్ని మోసగించడానికి బ్రాహ్మణ మునీశ్వరుడు వేషం వేసుకుని ఇంత పని చేసిన దొంగల నాయకుడి ధైర్యానికి ఆశ్చర్యపోయాడు. దీనిపై ఎలాంటి విచారణ జరపకుండానే, మరో ఆలోచన చేయకుండానే దొంగల నాయకుడైన మాండవ్యుడికి శిక్ష వెయ్యాలని రాజు ఉత్తర్వులు ఇచ్చాడు. రాజు ఉద్యోగి మాండవ్యుడిని తీసుకుని వెళ్ళి రాజుకు అప్పగించారు. రాజ ఉద్యోగి మాండవ్యుడి ఆశ్రమానికి వచ్చి ఒక వాడిగల ఈటిమనపై కూర్చోబెట్టి శిక్ష వేశాడు. సొత్తును తీసుకువెళ్ళి రాజుకు అప్పగించారు. మహర్షి మాండవ్యుడికి తీవ్రమైన శిక్ష వేసినప్పటికీ మరణించలేదు. శిక్ష వేసిన సమయంలో ఆయన తపస్సులో ఉన్నందున ఆ యోగ బలం వల్ల ఆయనకు మరణం సంభవించలేదు. ఆ అడవిలో ఉన్న ఇతర మునులు మాండవ్యుడు పర్ణశాలకు వచ్చి పరామర్శించారు. వారిని ఉద్దేశించి, నేనెవరినీ నిందించను, ఈ ప్రపంచాన్ని ఏలే రాజును ఉద్యోగులు నాకు ఈ శిక్ష విధించారని ఆ మాండవ్యుడు చెప్పాడు. శిక్ష వేయబడిన ముని ఇంకా బతికి ఉన్నాడని, ఆ అడవిలోని ఇతర మునులు ఆయన చుట్టూ చేరారని విని రాజు ఆశ్చర్యపడి ఆ తర్వాత భయాందోళన చెందాడు. తక్షణమే తన అనుచరులతో అడవికి వెళ్ళి మాండవ్యునికి కొరత నుంచి విముక్తి చేశాడు. తర్వాత రాజు మాండవ్యుడికి కాళ్లపై పడి తాను అజ్ఞానంతో తప్పు చేశానని క్షమించాలని మొరపెట్టుకున్నాడు. మాండవ్యుడికి రాజుపైన ఆగ్రహం అయితే కలగలేదు, కానీ యమలోకంలోని ధర్మదేవత వద్దకు బయలుదేరాడు. యమలోకంలోని సభలో సింహాసనపై కూర్చుని ఈ అభియోగాలను విచారిస్తున్న ధర్మరాజును ప్రశ్నించాడు. రాజు నాకు కఠిన శిక్ష విధించడానికి ఇదివరలో నేను ఏమైనా నేరాలు చేశానా, అవేమిటి అని ప్రశ్నించాడు. యమధర్మరాజు మాండవ్యుడి మహత్తు తెలిసినవాడు కావడంతో నమ్రతగా సమాధానం చెప్పాడు. నీవు పక్షులను ఈగలను బాధ పెట్టావు. మనం చేసిన స్వల్ప మంచి పనైనా చెడ్డ పనైనా వాటి మంచి చెడు బట్టి ఫలితాలు వస్తాయని నీకు తెలీదా అని యమధర్మరాజు అన్నాడు. ఈ సమాధానానికి మాండవ్యుడు ఆశ్చర్యపోయాడు. ఈ నేరం నేనెప్పుడు చేశానని ప్రశ్నించాడు. యమధర్మరాజు కలిగించుకొని, నీవు చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడు అని చెప్పాను. దీంతో ఆగ్రహం చెందిన మాండవ్యుడు యమధర్మరాజును శపించాడు. పసివాడిగా ఉన్నప్పుడు అజ్ఞానం చేసిన తప్పులకు నువ్వు వేసిన శిక్ష అత్యంత కఠినంగా ఉంది. కావున నీవు మానవలోకంలో జన్మించని శపించాడు. ఇలా మాండవ్యుడికి శాపానికి గురైన యమధర్మరాజు విచిత్రవీర్యని రెండవ భార్య అంబాలిక వద్ద ఉండే దాసీవనితకి విదురుడిగా జన్మించాడు. విదురుడు ధర్మదేవతని చెప్పడానికి ఈ కథ చెప్పవలసి వచ్చింది. ప్రపంచంలోని మహానుభావులందరూ విదురుని మహాత్ముడని, ధర్మశాస్త్రాలు తెలిసివాడని, రాజ్యపాలనలో గొప్ప నిపుణుడని, ఇతడి సాటికి మరెవ్వరూ లేరని, కోపం లేనివాడని అనేవారు. బాల్యంలోనే విదురుని రాజైన ధృతరాష్ట్రుడికి ప్రధానమంత్రిగా భీష్ముడు నియమించాడు. ముల్లోకాల్లో ధర్మజ్ఞానాలతో విదురుడితో సమానం లేరని వ్యాసుడు చెప్పాడు. ధృతరాష్ట్రుడు రాజకుమారులు ద్యూతం ఆడటానికి ఆజ్ఞ ఇచ్చినప్పుడు విదురుడు రాజు పాదాలపై పడి ద్యూతం వద్దని వినవించాడు. ఓ రాజా ప్రభు, ద్యూతం ఆడడానికి మీరిచ్చిన ఆజ్ఞ నాకు సమ్మతం కాదు. ఈ ద్యూతం మీ కుమారుల్లో క్రోధం, కక్ష పురుకొలుపుతుంది. దయ ఉంచి మీ ఆజ్ఞని వెనక్కి తీసుకోండి అని విదురుడు వేడుకున్నాడు. ధృతరాష్ట్రుడు కూడా దుర్మార్గుడైన తన కుమారుడు దుర్యోధనికి ద్యూతం వద్దని అనేక అనేక సార్లు చెప్పాడు. ద్యూతం అనగా జూదం. మీరు ఈ ద్యూతం ఆడవద్దు. విదురుడికి ఇది ఇష్టం లేదు. విదురుడు గొప్ప జ్ఞాన సంపన్నుడు, ఎప్పుడూ మనం మేలు కోరేవాడు. ఈ ద్యూతం మూలంగా మీ ఉభయుల మధ్య కక్ష, పగ, శత్రుత పెరుగుతాయి. వాటి వల్ల మన రాజ్యం కూడా దగ్ధమవుతుందని విదురుడు చెప్తున్నాడు అన్నాడు. కానీ దుర్యోధనుడు ఆ మాటలను లక్ష్యపెట్టలేదు. ధృతరాష్ట్రుడు వార్ధక్యంలో ఉండి తన పెద్ద కుమారుడి పట్ల అనురాగంతో అతడు ఏమి చేసినా మాట్లాడక ఆ ప్రేమతో తన బుద్ధిని కూడా కోల్పోయి ద్యూతం ఆడడానికి రావాల్సిందని యుధిష్ఠిరుడికి ఒక ఉత్తరం పంపించాడు.